hyderabadలో నాలాలు, చెరువుల్లో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలకు రంగం సిద్ధమైంది. ఇప్పటివరకు hydra కూల్చివేతలకు పరిమితమైంది. తొలిసారిగా 6 అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని hydra commissioner ranganath నిర్ణయం తీసుకున్నారు. వారి పేర్లు, చేసిన తప్పిదాలను ఆధారాలు సహా సేకరించి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతికి ఫిర్యాదు చేస్తానని తెలుస్తోంది. ఈ ఫిర్యాదు ఆధారంగా సైబరాబాద్ కమిషనరేట్ విచారణ ప్రారంభించింది. త్వరలోనే మరికొందరు అధికారుల అవినీతి చిట్టా బయటకు వస్తుందని, దాని ఆధారంగా క్రిమినల్ కేసులు నమోదవుతాయని hydra స్పష్టం చేసింది. సార్, అధికారుల మీద చర్యలు మంచి పరిణామంగానే చూడాలంటారు?
తప్పకుండా. hydra అనే పేరుతోటి Revanth Reddy గారు ఈ కూల్చివేతల పర్వం మొదలుపెట్టారు. ఓకే, hyderabadలోనూ ఆ చుట్టుపక్కల అనేక నల్లాలు, చెరువులు అన్నీ కబ్జాకు గురైనాయి. వాటిని ఆక్రమించి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, బిల్డర్లు కావచ్చు, ఇతరత్ర డబ్బులు ఉన్న వాళ్ళు కావచ్చు, పెద్ద ఎత్తున కట్టారు. అందుకు ఒక ఎగ్జాంపుల్గా n convention చూపించారు, దాన్ని కూల్చివేశారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. వీటితో పాటు ఇప్పుడు కావూరి హిల్స్ లాంటి చోట్ల కూడా భారీ ఎత్తున నోటీసులు ఇస్తున్నారు అందరికీ. ఇంకా చాలా చోట్ల సిటీలో ఇస్తున్నారు. కానీ ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటంటే, అసలు n convention సంగతి పక్కన పెట్టండి, మిగతా వాటన్నిటికీ కూడా ఇల్లు కట్టుకుంటే బిల్డర్లు పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు నిర్మిస్తే వాటికి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? ఇల్లు కట్టుకుంటే భారీ ఎత్తున డబ్బులు ఉన్నవాళ్ళు వాటికి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? వాటికి పవర్ కనెక్షన్స్ ఎవరు ఇచ్చారు? వాటికి వాటర్ కనెక్షన్స్ ఎవరు ఇచ్చారు? వాటికి డ్రైనేజ్ కనెక్షన్స్ ఎవరు ఇచ్చారు? ఇవన్నీ కూడా ప్రభుత్వ విభాగాలే. ఇక్కడ హెచ్ఎండిఏనో, జిహెచ్ఎంసీనో, మరొకరో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటో, వాటర్ డిపార్ట్మెంటో ఎవరో ఒకరు ప్రతి కనెక్షన్ ఇచ్చారు వాళ్ళకి. అది ఇల్లీగల్ అయితే, అక్రమం అయితే, ఉల్లంఘన అయితే, చెరువుల్లో కడితే, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న ప్లేస్లో కడితే, బఫర్ జోన్లో కడితే ఎలా ఇచ్చారు ఆనాడు? ఇప్పుడు హైకోర్టు కూడా మన కామెంట్ చేసింది, 20 ఏళ్ల క్రితం కడితే ఇప్పటివరకు ఏం చేస్తున్నారు మీరంతా? అధికారులుగా బాధ్యత లేదా? సో ఈ బిల్డింగులు ఉన్నాయంటే, ఈ అక్రమాలు ఉన్నాయంటే, ఈ ఉల్లంఘనలు ఉన్నాయంటే, ఇవన్నీ ఎలా పడితే అలా నిర్మాణాలు జరిగాయంటే ప్రధాన కారణం అధికారులు, సంబంధిత అధికారులు. వాళ్ళని ఫస్ట్ బాధ్యులను చేయాలి. n convention ఉన్నది, దాన్ని రెగ్యులరైజ్ చేయలేదు మేము అని చెప్పి పదే పదే చెప్తున్నారు ranganath గారు. ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయలేదు అందుకనే, ఎందుకంటే అది అక్రమంగా FTL పరిధిలో బఫర్ జోన్లో కట్టారు అని. మరి పెద్ద పెద్ద ఫంక్షన్స్ అవుతాయి అక్కడ, ఎన్నో సంవత్సరాల నుంచి అవుతున్నాయి, ఎంతోమంది VVIPల కార్యక్రమాలు అక్కడ జరుగుతుంటాయి. వాటికి కరెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? వాటికి వాటర్ ఫెసిలిటీ ఎక్కడి నుంచి వచ్చింది? వాటికి డ్రైనేజ్ ఫెసిలిటీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ ప్రభుత్వ విభాగాలే కదా ఇచ్చినవి. అంటే ప్రభుత్వంలో ఒక విభాగం ఏమో ఇది ఉల్లంఘన అని చెప్తుందా, మరొకటేమో ఉల్లంఘన అయినా పర్వాలేదని చెప్పి కనెక్షన్స్ ఇస్తారా? ఇది అక్రమం కాదా? ఇది బాధ్యత రాహిత్యం కాదా ప్రభుత్వానిది? సో ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎలా చేస్తారనేది అందరికీ తెలుసు. అనేక చోట్ల, అది కావూరు హిల్స్ కావచ్చు, మరొకటి కావచ్చు, అన్ని చోట్ల కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు అది అక్రమం అని తెలిసినా కూడా అధికారులు వాళ్ళకి పర్మిషన్లు ఇస్తున్నారు.
చూసి చూడనట్టుగా ఉంటున్నారు. ఎందుకుంటున్నారు? డబ్బులు తీసుకొని, లంచాలు తీసుకొని, భారీ ఎత్తున లంచాలు మింగి వీళ్ళందరినీ అలౌ చేశారు కట్టుకోవడానికి. ఇప్పుడు లంచాలు మెక్కినటువంటి అధికారులు, లంచగొండి అధికారులు ఏమో బాగానే ఉంటారు, వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఏసీబీ ఎప్పుడు రైడ్ చేసినా కూడా ఈ ప్లానింగ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, జిహెచ్ఎంసీ కానివ్వండి, సంబంధిత వ్యక్తులు కానివ్వండి, వాళ్ళ దగ్గర పదులు వందల సంఖ్యలోనే కోట్ల రూపాయలు దొరుకుతున్నాయి. ఎందుకు దొరుకుతున్నాయి? ఆ స్థాయిలో వాళ్ళు డబ్బులు లంచాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ లంచాలు వాళ్ళు తీసుకొని మధ్యతరగతి వ్యక్తి 50 లక్షల కోటి రూపాయలు పెట్టి ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ కొనుక్కుంటే, ఇప్పుడు వచ్చి ఇది ఎఫ్టీఎల్ పరిధిలో కట్టాడు బిల్డరు, ఇది బఫర్ జోన్లో ఉన్నది అని చెప్పి మీరు కూలగొడితే, అతను బ్యాంకు లోన్ తీసుకొని ఒక మధ్యతరగతి వ్యక్తి జీవితకాలం పాటు చేసిన సేవింగ్స్ కలిపి కట్టుకుంటాడు. అతని దగ్గర లంచాలు తీసుకొని ఆ బిల్డర్ దగ్గర, ఆ బిల్డర్ ఇంటర్న్ ఆ లంచాలను కూడా కవర్ చేసుకోవడానికి ఎవరైతే అపార్ట్మెంట్లో కొనుక్కుంటారో ఆ కాంప్లెక్స్ల్లో వాళ్ళందరి దగ్గర కూడా ఆ డబ్బులంతా కూడా రికవర్ చేసుకొని వాటిని గవర్నమెంట్కి ఫీజుల రూపంలో, లంచాల రూపంలో కట్టి లాభాలు సంపాదించారు. ఇప్పుడు చివరికి ఎవరు విక్టిమ్, ఎవరు బాధితులు, ఎవరు నిజమైన బాధితులు ఇందులో? ఎవరైతే డబ్బులు పెట్టి కొనుక్కున్నారో వాళ్ళు మామూలు మధ్యతరగతి జీవులు. ఇప్పుడు చాలా వార్తలు వస్తున్నాయి, మధ్యతరగతే కాదు ఈవెన్ బీదవాళ్ళవి కూడా కొట్టేస్తున్నారని చెప్పి చాలా విమర్శలు కూడా వింటున్నాం. ఇటువంటివి చాలా వరకు కూడా అధికారులే బాధ్యులు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడేదో ranganath గారు 5గురు 6గురు అధికారుల్ని శిక్షించండి, వీళ్ళు తెలిసి కూడా ఎలవ్ చేశారని చెప్పి కంప్లైంట్ చేశారట. నా ఉద్దేశంలో 5గురు 6గురు కాదు, 60 మంది, 600 మంది, 6000 మంది అధికారులు గత 20-30 సంవత్సరాలుగా hyderabadలో ఈ పనులు చేశారు. ఆ జీహెచ్ఎంసీలో పనిచేసే అధికారులు, అదేవిధంగా టౌన్ ప్లానింగ్లో పనిచేసే అధికారులు, వాళ్ళని అకౌంటబుల్ చేయకుండా, వాళ్ళకి బాధ్యత లేకుండా, అదేవిధంగా ఈ ఉల్లంఘనలో ఉన్న బిల్డింగ్లన్నిటికీ కూడా నీటి కనెక్షన్లు ఇచ్చి, పవర్ కనెక్షన్స్ ఇచ్చి వాటిని ఎంకరేజ్ చేసినటువంటి ఆ డిపార్ట్మెంట్స్, వాళ్ళ అధికారులు, వాళ్ళకి బాధ్యత లేదా? ఇవాళ ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటే ఒక మధ్యతరగతి జీవి అతనికి వాటర్ కనెక్షన్ ఇవ్వాలన్నా, పవర్ కనెక్షన్ ఇవ్వాలన్నా ఆయా డిపార్ట్మెంట్లు 100 అడుగుతాయి డాక్యుమెంట్స్. అది నీదే అని చెప్పు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు అని చెప్పి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వు అని చెప్పి. అట్లాంటిది ఈ ఇంత పెద్ద ఉల్లంఘనతో కట్టినటువంటి బిల్డింగులు, ఎఫ్టీఎల్ పరిధిలో కట్టినటువంటి బిల్డింగులు, బఫర్ జోన్లో కట్టినటువంటి బిల్డింగులకి మరి వీటికి అనుమతులు లేవు, ఇవి ఏమాత్రం కూడా చెల్లవు అని చెప్పి ఇదే వాటర్ డిపార్ట్మెంట్కి, ఇదే డ్రైనేజ్ శాఖకి, ఇదే మంచినీరు సప్లై చేసేటువంటి డిపార్ట్మెంట్కి, వీరెవరికి తెలియదా? పవర్ డిపార్ట్మెంట్కి తెలియదా? తెలిసినా ఇచ్చారు కదా, అది ప్రభుత్వంలో భాగమే కదా. సో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతానేమో పతితులా, వాళ్ళేమో లంచాలు తీసుకుని అందరికీ పర్మిషన్లు ఇచ్చేయచ్చా, లేదా చూసి చూడనట్టు వదిలేయచ్చా, పరోక్షంగా ఎంకరేజ్ చేయొచ్చా? ఆ తర్వాత కట్టిన వాళ్ళు మీ కర్మకి మీరు పోండి, ఎప్పుడు ఏ గవర్నమెంట్కి తోస్తే అప్పుడు వచ్చి ఆ గవర్నమెంట్ కూలగొట్టేస్తుంది, బెదిరిస్తుంది, బీఆర్ఎస్ అంటుంది, ఎల్ఆర్ఎస్ అంటుంది, డబ్బులు వసూలు చేస్తారు కొత్తగా. లేదు అంటే ఇప్పుడు Revanth Reddy గారి లాగా కొత్తగా hydra ని పెట్టాము, అసలు కూలగొట్టేస్తాము అని చెప్పి చెప్తారు. కాబట్టి ఏదో ఐదుగురునో ఆరుగురునో అధికారులను శిక్షించినంత మాత్రాన న్యాయం జరగదు. నిజంగా Revanth Reddy ప్రభుత్వం సీరియస్గా ఉంటే ఈ విషయంలో, నిజంగా ఉల్లంఘనలు ఉండకూడదు అనుకుంటే, కొరడా జుళిపించాలి అనుకుంటే మొదలు పెట్టవలసింది జిహెచ్ఎంసీ నుంచి, అధికారుల దగ్గర నుంచి. ఎవరైతే తప్పు చేశారో అధికారులు వాళ్ళందరినీ శిక్షించాలి. ఏ ఏరియాలో అయితే అక్రమంగా నిర్మాణాలు వచ్చినాయో ఆ ఏరియాలో గత 20 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా ఎవరు పనిచేశారు, ఎలా పనిచేశారు, ఎలా అనుమతి ఇచ్చారు, మాకేం తెలియదండి, మాకు తెలియకుండా కట్టేసుకున్నారు అని చెప్పడానికి వీల్లేదు. ప్రతి ఆఫీసర్ కూడా ఒక ఏరియా ఉంటుంది, ఒక పరిధి ఉంటుంది. ఒకవేళ మిమ్మల్ని లెక్క చేయకుండా అవతల వాళ్ళు కట్టుకుంటే నోటీసులు ఇచ్చే అధికారం ఉన్నది అధికారికి. కనీసం వాళ్ళు నోట్ చేయాల్సి ఉంటుంది కదా, నా పరిధిలో ఇదిగో ఎఫ్టీఎల్ పరిధిలో ఈ విధంగా బిల్డింగ్లు కడుతున్నారు, వాళ్ళు చెప్పినా ఆగడం లేదు అని చెప్పి గవర్నమెంట్కి మరి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కదా నోటు. ఆ పనైనా చేశారా? ఏమీ చేయలేదు. సో ఇంత దుర్మార్గంగా ప్రభుత్వాలు, అధికారులు ఇన్నాళ్ళు వ్యవహరించి ఇప్పుడేదో పతిత్తులాగా బయలుదేరి మేము అన్నీ కూలగొట్టేస్తామని చెప్పి రాజకీయ నాయకత్వం ప్రకటిస్తే ఈ అధికారులు కూడా పోలోమని బయలుదేరటం, దీని మీద రాజకీయం కావటం ఇదంతా చూస్తున్నాం. కానీ బేసికల్లీ సామాన్యుడు కోరుకునేది, మధ్యతరగతి వ్యక్తి కోరుకునేది ఏమిటంటే, సిటిజన్ కోరుకునేది ఏమిటంటే, ఎవరి అనుమతితోటి ఇవన్నీ వచ్చినాయి, ఏ అధికారులు అయితే బాధ్యులో వాళ్ళు ఎందుకు యాక్ట్ చేయలేదు ఆ రోజున, వాళ్ళు ఆ రోజున యాక్ట్ చేయలేదు కాబట్టి ఇవాళ పరిస్థితి ఇంత కాంప్లెక్స్గా, ఇంత సంక్లిష్టంగా తయారైంది. కాబట్టి పెద్ద ఎత్తున వాళ్ళని ముందు బాధ్యులు చేస్తేనే ప్రజల్లో ఈ hydra ఆపరేషన్స్ మీద ఎంతో కొంత నమ్మకమైనా కలుగుతుంది.